హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ వంకాయ కర్రీ అండి. చూడండి, చూస్తుంటేనే నోరు టెంప్టింగ్గా ఉంది కదండి. టేస్ట్ కూడా ఒక లెవెల్లో ఉంటుందండి. పెద్ద వంకాయలు దొరుకుతాయి కదా, వంకాయల్లో పెద్ద సైజువి. ఆ వంకాయతో ఇలా కర్రీ చేసుకోండి ఎప్పుడైనా మీకు వీలైతే. చిన్న వంకాయలతో కూడా ఇలా కాల్చుకొని చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఉంటుంది పెద్ద వంకాయ అనేది. వీటిలో చిన్న సైజు కూడా దొరుకుతాయి. నార్మల్ వంకాయలైనా కొంచెం పెద్దగా ఉంటాయి కదా, వాటితో అయినా చేసుకోవచ్చు. చూడండి, పైన ఉంటుంది కదా వంకాయలకి, అవి తీసేయాలి. ఎందుకంటే వంకాయ అనేది పై వరకు బాగా కాలాలి కాబట్టి అవి తీసేస్తే బాగా కాలుతుంది. అవంతా కట్ చేసుకొని తీసివేయాలి. ఇప్పుడు వంకాయ లావుగా ఉంది కదా, డైరెక్ట్గా పెడితే మనకి ఉడకదు కదా, అందుకని చాకుతో చూడండి వీడియోలో చూపించిన విధంగా మొత్తం ఘాట్లు పెట్టుకోవాలి. ఎక్కడైతే లావుగా ఉంటుందో అక్కడ ఎక్కువ ఘాట్లు పెట్టుకోని ఇలాగా పొడుచుకుంటే చాకుతో సరిపోతుంది. కర్రీ అయితే చాలా సింపుల్ కర్రీ అండి, కానీ కాల్చుకునేది ఒకటే కొంచెం టైం పడుతుంది. ఎక్కువ టైం కూడా పట్టదు, తొందరగానే కుక్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా బాగా కట్ చేసుకున్న తర్వాత పైన మనకి కాలిన తర్వాత పీల్ అనేది, తొక్క అనేది వంకాయలకు ఉంటుంది కదా పైన, అది త్వరగా రావడానికి మనం ఆయిల్ అప్లై చేస్తే త్వరగా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా ఆయిల్ అప్లై చేసేసి మొత్తం ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలాగా ఉంచాలి. అది కాలే లోపల మనం వీటిలోకి కావాల్సినవి అండి ఉల్లికాడలు, స్ప్రింగ్ ఆనియన్స్ అంటారు వీటిని. మట్టి ఎక్కువ ఉంటుంది కదా, బాగా క్లీన్ చేసుకొని చూడండి ఈ విధంగా మొత్తం అన్నీ ఇలా క్లీన్ చేసుకొని చిన్న చిన్న ఉల్లిపాయలు అండి అవి ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ ఈ స్ప్రింగ్ ఆనియన్స్ అంటే ఉల్లికాడలు లేని వాళ్ళు చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదండి, అవి వేసుకోండి, చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి ఉల్లికాడలన్నింటినీ. ఈ వంకాయ కర్రీలోకి ఈ ఉల్లికాడలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. మిగతా అన్నీ కూడా ఇలా ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక పెద్ద గిన్నెలో వాటర్ తీసుకొని వాటర్లో వేసుకోవాలి. వేసుకొని బాగా దాంట్లో ఉన్న మట్టి అంతా పోయేంత వరకు, ఇసుక పోయేంత వరకు బాగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పిండేసి బాగా పిండాలండి, నీళ్ళు అనేది అసలు ఉండకూడదు. ఇలా మొత్తం పిండి వేయాలి నీళ్ళన్నీ.
ఇలా పిండి వేసేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మొత్తం ఈ విధంగా తీసుకొని మొత్తం ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, వంకాయ అనేది ఒక సైడ్ కాలింది కదా, ఇప్పుడు రెండో వైపుకి తిప్పుకుంటున్నాము. రెండో వైపుకు కాలిన తర్వాత ముందటి సైడ్కి కాల్చుకోవాలి. చూడండి, దాదాపు వంకాయ అనేది ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనకు తెలుస్తుంది, చాకుతో ఇలా ప్రెస్ చేస్తే లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. అంటే మన వంకాయ అనేది పర్ఫెక్ట్గా బాగా లోపల వరకు ఉడికిపోయిందని అర్థము. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఒక ప్లేట్లో తీసుకొని కొంచెం చల్లారనియాలండి. దీనిలోకి కారానికి మనం పచ్చిమిరపకాయలు వేసుకుంటాం కాబట్టి చూడండి, ఫ్రోక్కి ఈ విధంగా పచ్చిమిరపకాయలు అనేవి గుచ్చి ఇలాగ గ్యాస్ మీద కాల్చుకోవాలి. కాల్చుకొని ఒక రోల్లో వేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. వేసుకొని దంచుకొని మిక్సీలో వేయి మిక్సీ అయితే అసలు వేయకండి, ఇలా దంచుకుంటేనే టేస్ట్ ఉంటుందండి. కచ్చా పచ్చాగా దంచుకోండి. చూడండి, ఈ విధంగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, వంకాయ అనేది చల్లారింది. మరీ చల్లారకూడదని కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడే ఇలాగా పై పొక్క అనేది తీసేయండి. ఈ విధంగా మొత్తం ఈజీగా వచ్చేస్తుందండి. పైన తొక్క అనేది తీసేయాలి మొత్తం. ఈ విధంగా తీసేసిన తర్వాత మధ్యలోకి ఇలా ఘాట్లు పెట్టేవాలండి. పొడవుగా ఎలా పెట్టుకొని వీడియోలు చూపించిన విధంగా చెక్ చేసుకోండి. అంటే లోపల ఏమైనా పుచ్చులు అవి ఉన్నా మనం చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా చెక్ చేసుకొని ఏమీ లేవు కదండి, క్లీన్గా ఉంది కదా. ఇప్పుడు చూడండి, వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి వంకాయని. ఈ విధంగా అంటే ఈజీగా బాగా ఉడికిపోయింది కదా. ఈ వాటర్ అనేది అసలు పారేయకండి, వాటరేనండి ఈ కర్రీకి టేస్టు. ఈ వంకాయలో ఉండే వాటర్ అండి, ఇవి చాలా టేస్టీగా ఉంటాయి ఈ వాటర్ అనేవి. చూడండి, ఈ విధంగా మొత్తం గుజ్జు మాదిరిగా చేసుకోవాలి ఈ వంకాయని. ఈ విధంగా ఈ విధంగా చేసుకొని ఇప్పుడు ఇందులో మనం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయ దంచుకున్నాం కదండి, ఆ పచ్చిమిరపకాయను కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి చేత్తోనే. తప్పకుండా మీరు ట్రై చేయండి. మనకి వంకాయల్లో కూడా పెద్ద సైజు వంకాయలు మనకు వస్తాయి కదండి. మామూలు నార్మల్ వంకాయల్లోనే కొంచెం పెద్ద సైజు ఉంటాయి కదా, అవైనా కాల్చుకొని ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకున్నాము. అందులో త్రీ టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. జీడిపప్పు వేసుకోండి, జీడిపప్పు అయినా వేసుకోవచ్చండి.
పల్లీలు అనేవి కొంచెం వేగిన తర్వాత ఇందులో ఉల్లికాడలు వేసుకోవాలి. ఉల్లికాడలు వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వంకాయ ఫ్లేవర్ అనేది డామినేట్ చేయకుండా కొద్దిగా లైట్గా వేసుకోనండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎక్కువ వేయకండి, కొద్దిగా వేసుకొని అది కూడా పచ్చి వాసన పోయి ఉల్లికాడలన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కలిపి పెట్టుకున్న వంకాయని వేసుకోవాలి. వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు రేపు మార్నింగ్ చేయాలనుకుంటే నైటే వంకాయనని కాల్చి పెట్టేసుకుంటే త్వరగా అయిపోతుందండి. కర్రీ అనేది చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రస్ట్ మీ అండి, తప్పకుండా మీరు ట్రై చేయండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తారు. ఉట్టి కర్రీయే తిని వచ్చండి, చాలా బాగుంటుంది. చూడండి, మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ పాటు బాగా మగ్గనిచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇంకొంచెం సేపు ఉడకనిద్దామండి. ఇంకొక ఐదు నిమిషాలు ఉడకనిస్తే బాగా కుక్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం బాగా కలుపుకొని ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకుంటే లాస్ట్లో సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. కొత్తిమీర ఉందని వేసానండి, కానీ కొత్తిమీర లేకపోయినా టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాం. ఎంతో టేస్టీగా ఉండి మన వంకాయ కర్రీ రెడీ అయిపోయింది కదండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. Thank you for watching friends. Please subscribe my channel.